Welcome to Prabhat news. ఏపీలో ఏర్పాటు చేయబోయే IT కంపెనీలకు అవసరమైన నిబంధనలను విధించబోమని ఆ రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. సోమవారం శాసనమండలిలో జరిగిన చర్చల్లో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. IT కంపెనీలకు రాయితీలు ఇచ్చి ప్రోత్సహిస్తామని, ఫ్రెండ్లీ విధానాన్ని అమలు జరుపుతామని ఆయన వివరించారు. అనేక కంపెనీలు ఏపీలో తమ కార్యాలయాలను ఏర్పాటు చేసుకునేందుకు ముందుకు వస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ మాదిరిగా ఏపీలోనూ ఐటీని ప్రోత్సహించేందుకు శక్తి వంచన లేకుండా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని వివరించారు.
IT sector అనేది చాలా కీలకమైన సెక్టర్. త్వరలోనే మీరు చూస్తారు, కొంచెం మంచి అనౌన్స్మెంట్స్ కూడా ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయి. గతంలో జరిగిన అలాట్మెంట్స్ మనంగానే చూస్తే ఈ కంపెనీస్ అన్ని కూడా majority of them are IT companies. మనం కూడా ఆలోచించేది ఏంటంటే పెద్ద ఎత్తున IT companies ని ప్రోత్సహించాలి. వాళ్ళకి అనవసరం నిబంధనలు పెడితే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇప్పటికే అసలు IT sector లేదు, సెక్టర్ రాకుండా ముందరనే రెగ్యులేషన్ చేస్తే ఇబ్బంది పడతారనే ఆలోచనతో we are not here to enforce any regulation. వాళ్ళు మనం యాక్చువల్లీ ప్రోత్సహించాలి. అది నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు అన్నట్టు కొన్ని కంపెనీస్ వచ్చేగల ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. ఒకటి అవుట్ సోర్సింగ్ కంపెనీస్, అంటే అవుట్ సోర్సింగ్ చేసే companies, BPOs, business process outsourcing చేసే కంపెనీస్, అది ఒక రకంగా మేము ట్రీట్ చేస్తున్నాం. రెండోది జీసీసీస్, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్. అంటే ఈ టిపికల్ ఏంటంటే ఫార్చ్యూన్ 2500 కంపెనీస్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ని, అంటే వాళ్ళ IT services or research services భారతదేశంలో పెట్టాలని నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళు అనేక రాష్ట్రాలు చూస్తారు, వాళ్ళకి ఒక రకమైన మనం ఇన్సెంటివ్స్ ఇస్తాం జరుగుతుంది. మూడోది వచ్చేగల భారతదేశంలో ఉన్న కంపెనీలు, అంటే పెద్ద పెద్ద కంపెనీలు, టీసీఎస్ అయి ఉండొచ్చు, కాన్డ్యూయెంట్ అయి ఉండొచ్చు, విప్రో, ఇన్ఫోసిస్, డెలాయిట్, ఇలాంటి సంస్థలకి వచ్చేగల వాళ్ళకి ఒక రకమైన కేటాయింపులు చేస్తున్నాం. ఇంకో పక్కనకు వచ్చేగల డెవలపర్స్ ఉన్నారు. సో ఈ రోజు మీరు హైదరాబాద్ లో చూస్తే ఇప్పుడు సాలాపూర్ సత్వా కానివ్వండి, రాజ్ పుష్ప కానివ్వండి, అనేక మంది డెవలపర్స్ ఉంటారు. ఆ డెవలపర్స్ అందరూ చాలా స్పష్టంగా వాళ్ళు ఏమంటారంటే మాకు భూములు ఇవ్వండి ఆర్ జాయింట్ వెంచర్ కి రండి, మేము ఇంత స్క్వేర్ ఫుటేజ్ కంపల్సరీగా మేము ఐటీకే వాడతాము. ఏమైనా కామన్ ఏరియాస్ ఏదైతే కమర్షియల్ అలాట్మెంట్ చేసినప్పుడు కామన్ ఏరియాస్ ఉంటాయి, దాంట్లోనే కమర్షియల్ యాక్టివిటీస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫోకస్ గా మేము తీసుకుంటున్నాం. టాప్ 100 డెవలపర్స్ ఇండియాతో మాట్లాడుతున్నాం, టాప్ 100 IT companies తో మాట్లాడుతున్నాం, టాప్ 100 బీపీఓ కంపెనీస్ తో మాట్లాడుతున్నాం, ఫార్చ్యూన్ 2500 కంపెనీస్ తో వాళ్ళు జీసీసీ తీసుకొచ్చేదానికి మాట్లాడుతున్నాం. అంతేకాకుండా జీసీసీకి వచ్చేగల అధ్యక్ష, డైరెక్ట్ గా కంపెనీస్ కూడా డెవలప్ చేయరు. So there are companies, specific companies ఎవరైతే GCC capability centre X company కోసం వాళ్ళు తయారు చేసి వాళ్ళు తిరిగి ఆ కంపెనీకి అమ్ముతారు ఆ GCC. So X company GCC భారతదేశంలో పెట్టాలంటే నేరుగా మేము పెట్టేదానికి ఇబ్బంది ఉంటుంది, మాకు లోకల్ అర్థం అవ్వదు, లోకల్ ఎట్లా రిక్రూట్మెంట్ చేయాలి అన్ని అర్థం అవ్వదు. సో మీరు సెంటర్ తయారు చేయండి, తయారు చేసిన 2-3 సంవత్సరాల్లో మీ దగ్గర నుంచి సెంటర్ మేము టేక్ ఓవర్ చేస్తాం. It's commercial transaction. అది కూడా మేము ఎట్లా చేయాలనే దానిపైన కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. జీసీసీ ఇండస్ట్రీస్ తో కాంప్రహెన్సివ్ గా తీసుకుంటాం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మేము కొంత భాగం కమర్షియల్ యాక్టివిటీస్ కూడా అలౌ చేస్తున్నాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే it is an integrated activity. వాళ్ళకి ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, బేసిక్ రీటైలింగ్ యాక్టివిటీస్ ఉంటుంది. సో అవన్నీ కూడా మేము ఎనేబుల్ చేసేదానికి కొన్ని యాక్టివిటీస్ అయితే పర్మిట్ చేస్తాం జరుగుతుంది.